Hi, hello, welcome to 6TV. Smart ఫోన్ల తయారీలో దిగ్గజాలుగా వెలుగుతున్న మోటరోలా భారత్లోకి ఒక కొత్త స్మార్ట్ ఫోన్ ని తీసుకురాబోతుంది. అదే Moto G34 5G. అయితే ఈ సరికొత్త మోడల్ను ఎప్పుడు లాంచ్ చేస్తారా అని గ్యాడ్జెట్ లవర్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అయితే ఆ సమయం ఎంతో దూరంలో లేదు. కొత్త సంవత్సరం జనవరి 9వ తేదీనే Moto G34 5G phone ను మార్కెట్లోకి దించేందుకు ముహూర్తం ఫిక్స్ చేసుకుంది కంపెనీ. ఈ ఫోన్ 9వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకి లాంచ్ అవుతుందని సమాచారం. ఈ మొబైల్ ను కొనుగోలు చేయాలనుకునే వారు మోటరోలా అధికారిక వెబ్సైట్ లేదంటే ఫ్లిప్కార్ట్ ద్వారా కొనుగోలు చేసుకోవచ్చు. మన భారతదేశంలో ఇది జనవరి 9వ తేదీన అందుబాటులోకి వస్తుంది. కానీ ఇప్పటికే ఇది చైనా దేశంలో అందరికీ అందుబాటులో ఉంది. ఇది 2023 డిసెంబర్ నెలలో అక్కడ లాంచ్ అయింది. ఈ మొబైల్ స్పెసిఫికేషన్ చూస్తే ఇది స్నాప్ డ్రాగన్ 695 SoC కలిగి ఉంది. ఇది పక్కా బడ్జెట్ ఫోన్ అని చెప్పొచ్చు. ఇందులో 8 GB RAM plus 128 GB storage ఉంటుంది. దీని ధర చైనాలో 999, అంటే మన కరెన్సీలో చూస్తే సుమారుగా 11,600 రూపాయలుగా ఉంటుంది. Redmi 13C, Samsung Galaxy M14 లాంటి మొబైల్స్ కి పోటీగా మారే ఛాన్స్ కూడా ఉందని టెక్ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక భారత్ లో దీని ధరను 15,000 రూపాయలుగా నిర్ణయించవచ్చని అంచనా. 120 HD refresh rate తో ఉండే ఈ మొబైల్ 6.5 అంగుళాలు ఉంటుంది. దీనిని హెచ్ డిస్ప్లే, LCD డిస్ప్లేతో రూపొందించారు. ఆండ్రాయిడ్ 14 ఆపరేటింగ్ సిస్టమ్ తో పనిచేస్తుంది. ఇందులో ఉన్న ఆక్టాకోర్ స్నాప్ డ్రాగన్ 695 SoC ద్వారా పవర్ ను అందుకుంటుంది. 695 చిప్ సెట్ తో ఇది ఉండటం వల్ల 5G handset వేగవంతంగా పనిచేస్తుందని అంటున్నారు. ఈ ఫోన్ లో 50 MP primary sensor camera ఉంటుంది. అలాగే 2 MP macro sensor తో నడిచే డ్యూయల్ రేర్ కెమెరా సెటప్ కూడా దీని సొంతం. సెల్ఫీ ప్రియులని దృష్టిలో పెట్టుకొని దీన్ని ఫ్రంట్ సైడ్ లో 16 MP self camera అమర్చారు. ఇక ఫింగర్ ప్రింట్ సెన్సార్ విషయానికి వస్తే ఇందులో side mounted finger print sensor ఉంటుంది. దీనికి అమర్చిన డ్యూయల్ స్టీరియో స్పీకర్లు డాల్బీ అట్మాస్ అనుభూతి కలిగిస్తాయి. ఇక దీని బ్యాటరీ విషయంకు చూస్తే 5000 mAh battery ఇందులో ఉంటుంది. సాధారణంగా ఈ తరహా బ్యాటరీలు త్వరగా ఛార్జింగ్ అవ్వడానికి, ఎక్కువ సమయం బ్యాటరీ రావడానికి ఉపయోగపడతాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 6TV.